పూజ్యులు పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు కైకాల సత్యనారాయణ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు కైకాల సత్యనారాయణ గారి సతీమణి నాగేశ్వరమ్మ గారికి, అదేవిధంగా కైకాల సత్యనారాయణ గారి కుమారులు లక్ష్మీనారాయణ గారికి, వెంకటరమణ గారికి, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విగ్రహావిష్కరణ చేసినటువంటి ఆయన సోదరుడు కైకాల నాగేశ్వరరావుకి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారికి, మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వర గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేయటానికి, ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య కారణమైనటువంటి కాపు సేవా సమితి అధ్యక్షులు, ఫౌండర్ అధ్యక్షులు రామకృష్ణ గారికి, మా ఆళ్ళ చెన్నకేశ్వర గారికి, అప్పారావు గారికి, రాంబాబు గారికి, గాంధీ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, పెద్దలకి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కైకాల సత్యనారాయణ గారి గురించి ఎంత చెప్పినా కూడా తరగనటువంటి చరిత్ర కైకాలది. ఆయన ఒక వ్యక్తిగా ఒక చిన్న కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఆయనకున్నటువంటి మక్కువ ఇష్టంతో నాటక రంగంలోకి ప్రవేశించి, అక్కడి నుంచి సినీ పరిశ్రమలోకి ప్రవేశించి ఎటువంటి అండాదండ లేకుండా ఒక వ్యక్తిగా ఆయనకున్నటువంటి నటన, ఆయనకున్నటువంటి ఒక మంచి పొజిషన్ రావాలన్నటువంటి తపనతో అంచెలంచెలుగా ఆయన కాళ్ళ మీద ఆయన ఎదిగి ఎనిమిది వందల చిత్రాల్లో నటించి ఏ పాత్ర ఇచ్చినప్పటికీ కూడా ఆ పాత్రకి పూర్తి న్యాయం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి కైకాల సత్యనారాయణ గారు. ఆయన రాజకీయాల్లోకి వచ్చి పార్లమెంటు సభ్యులుగా ఈ మచిలీపట్నం నుంచి సేవలు అందించారు. కైకాల సత్యనారాయణ గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారికి అత్యంత ఆప్తులు. ఆయన కూడా ఈ ప్రాంతం నుంచే పుట్టినటువంటి వ్యక్తి. ఈయన ఎన్టీ రామారావు గారి డూప్గా కూడా కొన్ని కొన్ని డబుల్ పోల్ సినిమాల్లో కైకాల సత్యనారాయణ గారే రెండో వ్యక్తిగా రామారావు ప్లేస్లో ఉండేవాడు. అటువంటి సంగీత సంబంధం ఉన్నటువంటి వ్యక్తి. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఏ పదవి కూడా ఆశించి రామారావు దగ్గరికి రాలా. తెలుగుదేశం పార్టీ రామారావు నుంచి దూరం అయిన తర్వాత, రామారావు మరణించిన తర్వాత తెలుగుదేశం పార్టీకి అవసరం ఉన్నప్పుడు కైకాల సత్యనారాయణ గారు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేశారు. ఆ రోజు నాకు ఇంకా బాగా గుర్తుంది. కైకాల సత్యనారాయణ గారిని మచిలీపట్నం పార్లమెంట్ సభ్యుడిగా పెడితే తెలుగుదేశం పార్టీకి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉపయోగం ఉంటుందని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నన్ను కైకాల సత్యనారాయణ గారితో మాట్లాడమంటే ఆ మాట్లాడిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. కైకాల సత్యనారాయణ గారు మచిలీపట్నం పార్లమెంట్ సభ్యుడిగా కనుక పోటీ చేస్తే ఆయన కమ్యూనిటీ నుంచి చాలా గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి, రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఇంపాక్ట్ ఉంటుంది. సేమ్ టైం పక్కన ఉన్నటువంటి కైకలూరు, అంటే మా జిల్లాలో కైకలూరు, నూజివీడు ఇవన్నీ కూడా ఏలూరు పార్లమెంట్లో ఉండే. ఇటు పక్కన నిడుమోలు, అవనిగడ్డ తెనాలి పార్లమెంట్లో ఉండే. నాతో అన్నమాట మాటలు చంద్రబాబు నాయుడు గారు, కైకాల సత్యనారాయణ మచిలీపట్నం పార్లమెంట్ నుంచి పోటీ చేస్తే ఆ పక్కన ఉన్నటువంటి అవనిగడ్డ, నిడుమోలు నియోజకవర్గాల్లో శారదా గారికి సపోర్ట్గా ఉంటుంది. ఈ పక్కన మాగంటి బాబుకి నూజివీడు, కైకలూరు కాన్స్టిట్యున్సీలు సపోర్ట్గా ఉంటాయని చెప్పి ఆయన అడగమంటే ఆయన వెళ్ళి పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేయమని చెప్పి కోరిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. అటువంటి కైకాల సత్యనారాయణ గారు సినిమాల్లో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, ఆయన పోషించినటువంటి పాత్రలో పూర్తిగా నూటికి నూరు శాతం న్యాయం చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి ఇతర ఆర్టిస్టులతో కావచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్టులతో కావచ్చు, చిన్న చిన్న ఆర్టిస్టులతో కావచ్చు, ఎవరితో కూడా ఎటువంటి వివాదాలు లేకుండా, ఎక్కడా కూడా ఒక చిన్న మచ్చ కూడా ఆయన జీవితం మీద లేకుండా, కైకాలంటే అందరూ కూడా మనవాడనేటువంటి భావనతో అందరి చేత నమస్కారం పెట్టించుకున్నటువంటి వ్యక్తి. ఆయన విగ్రహాన్ని గుడివాడ మరి గడ్డ మీద ఈ నడిబొడ్డులో ఆయన పుట్టి పెరిగినటువంటి ప్రాంతంలో ఇక్కడ పెట్టినందుకు, ఇక్కడ పెడతానికి సహకరించినటువంటి ఆయన కుటుంబ సభ్యులకి పేరు పేరున కాపు సేవా సమితి తరఫున ఆ కమిటీ వారికి, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జోహార్ కైకాల.
జీవితంలో ఒకసారి ఆయన సినిమా చూడగానే మరిచిపోలేనటువంటి వ్యక్తి కీర్తిశేషులు కైకాల సత్యనారాయణ గారు. ఆయన ఎలాంటి పాత్ర ఇచ్చినా, అది విలన్ పాత్ర కానివ్వండి, లేకపోతే హాస్యం కానివ్వండి, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానివ్వండి, ఎలాంటి క్యారెక్టర్ ఆయనకి ఇచ్చి నటించమన్నా మరలా ఆ నిర్మాత కానీ, ఆ దర్శకుడు కానీ, కానీ ఆ హీరో కానీ నెక్స్ట్ సినిమాలో తప్పకుండా మళ్ళా కైకాల సత్యనారాయణ గారికి పాత్ర ఇస్తేనే ఆ సినిమా హిట్ అవుతుంది అనేటువంటి మాట నీటి నూటికి నూటి భాగం నిజం అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు మనం చేస్తాము. మరి ఒక సామాన్య కుటుంబంలో పుట్టి కైకలవరం గ్రామంలో అంచెలంచెలుగా ఒక గొప్ప స్థాయికి ఎదిగి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మీ అందరి యొక్క ఆశీస్సులతోటి పార్లమెంటులో కూడా అడుగుపెట్టినటువంటి ఒక అజాత శత్రువు కైకాల సత్యనారాయణ గారు. ఒకరోజు మన మెగాస్టార్ చిరంజీవి గారితో ఏదో సందర్భంలో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఆయన చనిపోయిన తర్వాత బ్రహ్మాండమైనటువంటి వ్యక్తి వాళ్ళ నిజమైనటువంటి అజాత శత్రువు, ఎవరికి అన్యాయం చేయడు, అనవసరంగా ఎవరిని గురించి మాట్లాడు, అలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఆయన పెద్ద ఆయన కైకాల సత్యనారాయణ గారు అని చెప్పి ఒకసారి నాతో అన్నారు. అంత గొప్పటి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి కైకాల సత్యనారాయణ గారు. సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడో తారీఖు ఆయన మరణించారు. ఆ రోజు నేను కూడా స్వయంగా ఆ పీనల్స్ లో కూడా పాల్గొన్నాను. మరలా సంవత్సరానికి కాపు సోదరులు అందరూ కలిసి ఒక బ్రహ్మాండమైనటువంటి నిలువెత్తు ఆయన కాంస్య విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం మీ అందరినీ కూడా నేను మొట్టమొదటిగా అభినందిస్తా ఉన్నాను. దాదాపు ఏడు వందల డెబ్బై ఐదు సినిమాల్లో నటించినటువంటి నటుడు ఒక సామాన్యమైనటువంటి విషయం కాదు. ఆయన విగ్రహాన్ని చూస్తే మరి విగ్రహం కూడా చాలా చక్కగా వచ్చింది. ఆయన విగ్రహాన్ని చూస్తే ఎవరైనా ఇటు వెళ్ళేవాళ్ళు ఒక నిమిషం అట్లా ఆగి చూసేటటువంటి విధంగా ఆ విగ్రహాన్ని ఇక్కడ పెట్టినటువంటి కాపు సోదరులందరికీ అలాగే ఈ బృందాన్ని అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. మరి ఈ ప్రాంతానికి చెందినటువంటి మాజీ ముఖ్యమంత్రి, ఈ నియోజకవర్గంలో కూడా పనిచేసినటువంటి డాక్టర్ ఎన్టీ రామారావు గారితో కలిసి దాదాపు సత్యనారాయణ గారు ఒక వంద సినిమాలు నటించారు. మరి ఆయన గుడివాడ ప్రాంతానికి చెందినటువంటి ఆయనే, మరి కైకాల సత్యనారాయణ కూడా గుడివాడ ప్రాంతానికి చెందినటువంటి ఆయన. వాళ్ళ ఇద్దరి యొక్క జోడి కూడా చాలా సినిమాలు కూడా బ్రహ్మాండంగా హిట్ అయ్యి, మరి కైకాల సత్యనారాయణ గారు అంచెలంచెలుగా ఆ రకంగా ఎదిగి ఒక మహోన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నారంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన కృషి, ఆయన మనస్తత్వం, ఆయన పట్టుదల అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నా. మరి లాస్ట్ టైం నేను గుడివాడ వచ్చినప్పుడు స్థానిక శాసనసభ్యులు Kodali Nani గారు నేను మాట్లాడుకున్నాం. అలాగే చాలా మంది సోదరులు అందరూ కూడా వచ్చి మరి కైకాల గారి యొక్క కళామందిరాన్ని ఒకసారి మీరు వచ్చి చూడండి సార్ అని చెప్పేసి నాకు చూపించారు. దీని వెనకనే ఉంటుంది. చూసాం, చాలా చక్కటి ప్రదేశం. ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టి రిపేర్లు చేద్దాం సార్ బాగుంటుంది అన్నారు. నాకేమనిపించిందంటే మరలా రిపేర్లు చేసిన ఒక నెల రెండు నెలల్లో లేకపోతే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటుంది. ఆయన పర్మనెంట్గా అక్కడ కూడా ఒక మంచి విగ్రహం పెట్టి లోపల హాఫ్ విగ్రహం ఒక పది లక్షలు ఇరవై లక్షలు కాదు, కేంద్ర ప్రభుత్వం సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి తప్పకుండా ఒక రెండు కోట్ల రూపాయలతోటి దాన్ని తీర్చిదిద్దుదాము అని చెప్పేసి మరి ఆ రోజు మీ అందరం కూడా మాట్లాడుకున్నాం. నేను మాట్లాడిస్తా ఉన్నా. మరలా అతి కొద్ది రోజుల్లోనే దాన్ని శాంక్షన్ చేసి ఈ ప్రాంత ప్రజానికానికి కైకాల సత్యనారాయణ గారి పేరు చిరస్థాయిగా ఉండేటట్లుగా ఆయన్ని ఎప్పుడూ మనం గుండెల్లో పెట్టుకునేటువంటి విధంగా ఒక రెండు కోట్ల రూపాయలతోటి కేంద్ర ప్రభుత్వ నిధులతోటి మరి ఆ కళామందిరాన్ని తీర్చిదిద్దుదాము అని చెప్పేసి సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ ఆ విషయాన్ని నేను మన నాన్నగారితో కూడా మాట్లాడాను. నాన్నగారు కూడా అలా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుందన్న, ప్రజలందరికీ కూడా చాలా మంచి పని అని చెప్పేసి అన్నారు. తప్పకుండా ప్రజల యొక్క అందరి ఆశీస్సులతోటి మరి ఆ పని తప్పకుండా పూర్తి చేద్దామని చెప్పి చూసాం. మనం గతంలో ఎస్వి రంగారావు గారిని చూసాం. ఆయన ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఒక బ్రహ్మాండమైనటువంటి నటనాకారుడు. మరి ఈ రోజుల్లో అంత నటన చూసినటువంటి వ్యక్తిని మరలా మన కైకాల సత్యనారాయణ గారిని చూస్తా ఉన్నాం. ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని చరిత్ర ఎప్పుడు మర్చిపోకూడదు, మనం ఎప్పుడు గుండెల్లో పెట్టుకోవాలని చెప్పేసి సందర్భంగా మనం చేసుకుంటూ మరి చనిపోయినటువంటి పెద్ద ఆయన పూజ్యులు కీర్తిశేషులు కైకాల సత్యనారాయణ గారిని మనం తీసుకురాలేం, కానీ ఆయన యొక్క ఆశయ సాధన కోసం, ఆయన యొక్క మంచితనం కోసం మనం ఎప్పుడు ఆయనకి ఆయన యొక్క సేవల్లో మనం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఒక్కసారి ఈ చక్కటి విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి కమిటీ బృందాన్ని పేరు పేరున నేను అభినందిస్తూ మరి తర్వాత మనం చేయబోయేటువంటి ఆయన కళామందిరాన్ని ఏ రకంగా చేయాలనేది ఒక కమిటీ కూడా ఉండి త్వరలో కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో దాన్ని మరి పూర్తి చేద్దామనేటువంటి విషయాన్ని మరి ఒకసారి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటూ మరి ఈ మంచి కార్యక్రమానికి నన్ను కూడా భాగస్వామ్యం చేసి నన్ను కూడా ఇక్కడ పిలిచినందుకు కుటుంబ సభ్యులకి, అలాగే ఈ కమిటీ సభ్యులకి, స్థానిక శాసనసభ్యుల వారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
ఈ ప్రాంతంలో పుట్టి ఇక్కడే విద్యాభ్యాసం చేసి డిగ్రీ చదువుకుని ఆ చదువుకునే రోజుల్లోనే నాటకాలు ప్ర- ప్రభాకర నాట్య మండలి ఈ ఆర్గనైజేషన్లో నాటకాలు ప్రదర్శించి తద్వారా సినీ రంగ ప్రవేశం చేసి అక్కడ నాలుగు దశాబ్దాలుగా అన్ని రకాల పాత్రలు పోషించి తర్వాత మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులుగా కూడా చేసిన కైకాల సత్యనారాయణ సత్యనారాయణ గారికి ఈ ఊళ్ళో ఆయన వర్ధంతి సందర్భంగా కాంస్య విగ్రహం ప్రతిష్ట ప్రతిష్టాపన చేయాలని వీళ్ళందరూ ముందుకు వచ్చి మా మా కుటుంబ సభ్యులను సంప్రదించడం, మేము దానికి ఎంతో ఆనందంగా మీరు ముందుకు వెళ్ళండి, మీకు కావాల్సిన ఏమి సహకారాలన్నా మేము అందిస్తామని చెప్తే వాళ్ళు ఆ ఆ ప్రసాద్ ఈ కాంస్య విగ్రహాన్ని తయారు చేయడానికి ప్రసాదాన్ని ఆయన దగ్గరికి వెళ్ళి ఆ అప్పుడప్పుడు వెళ్ళి చూసి బాగా వస్తుందా లేదా అని చూసుకుని ఈ ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత తోడ్పడ్డారు వీళ్ళు. ముఖ్యంగా మా కుటుంబ సభ్యులంతా కూడా ఆయన వర్ధంతి రోజున జరిగిన ఈ కార్యక్రమానికి మేమంతా కూడా ఎంతో ఆనందిస్తున్నాం. మా కుటుంబ సభ్యుల తరఫున ఈ కాపు సేవ సమితికి, కాపు సంఘీయులకు, ఇతర దాతలకు, కాపు సేవా సమితి కార్యవర్గ సభ్యులు నల్లగంచు వెంకట రాంబాబు గారికి, ముదాని వెంకట సత్యనారాయణ గారికి, చిక్కుల వెంకట రామారావు గారికి, ఆత్మూరి మల్లేశ్వరరావు గారికి మరియు ఇతర కాపు నాయకులకు వీళ్ళందరూ కూడా మా కుటుంబ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కాపు సేవా సమితి ఆధ్వర్యంలో ఈ పెద్ద ఆయనకి ఇంత ఘనంగా చేసేందుకు ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నా. దానికి సహకరించిన ప్రతి ఒక్కరిని కూడా, ఎందుకంటే కైకాల సత్యనారాయణ గారు గుడివాడ ప్రాంతంలో జన్మించి నాటకాల ద్వారా సినీ రంగం ప్రవేశించి నాలుగు దశాబ్దాలు అనేక పాత్రలు పోషించి మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి. అది గుర్తించి ఆనాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మచిలీపట్నం పార్లమెంట్ పోటీ చేయటం, ఆయన మా నాన్నగారితో కలిసి పనిచేసిన వ్యక్తి, ఈ ప్రాంత ప్రజలకి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అందించిన వ్యక్తి. ఆయనకి ఇంత ఘనంగా చేసినందుకు ప్రతి ఒక్కరిని కూడా ఎవరైతే దీంట్లో పాల్పొందుతున్నారో, ముఖ్యంగా ఎంపీ బాలశౌరి గారు, స్థానిక శాసనసభ్యులు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా చేసినందుకు అందరినీ కూడా అభినందిస్తున్నా. అలాగే ఈరోజు ఆనాడు అనేక సేవ ఆయన పదవి అయిన తర్వాత కూడా కొన్నిసార్లు సందర్భాల్లో నాతో మాట్లాడి కౌతరం గ్రామానికి రోడ్లు కానీ, అదేవిధంగా డిస్పెన్సరీకి ఇటువంటి ఏర్పాటు చేస్తాకి గతంలో లాస్ట్ నేను ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు కూడా జరిపాడు. ఎందుకంటే ఈ ప్రాంతం మీద ఆయనకున్న ప్రేమతో, ఈ ప్రజల మీద ఉన్న ఆయనకి ఆయనకున్న ప్రేమతోనే ఈ కార్యక్రమాలు చేశారని చెప్పి నేను భావిస్తున్నా. మరొకసారి అందరినీ కూడా ఎవరైతే దీన్ని సహకరించారో అందరూ కూడా అభినందన తెలియజేస్తూ తెలుస్తున్నా. Thank you very much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.